Ration card ఈకేవైసీకి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 30వ తేదీతో డేట్ అయితే ముగుస్తున్నది. ఇన్ కేస్ ఎవరైనా ఈకేవైసీ అయితే చేసుకోకపోతే అలాంటి వాళ్ళకి సంబంధించి పర్సన్స్కి రేషన్ కార్డు అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పథకాలు అనేటివి రావు. ఇకపోతే ఆహార ధాన్యాలకు సంబంధించి కూడా ఆ పర్సన్ ఎలిమినేట్ చేయడం అయితే జరుగుతుందని మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక సరికొత్త ఆప్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆప్షన్ ద్వారా మనకి అంటే గతంలో కొంతమంది అన్న మా దగ్గర జగన్ గారు ఇచ్చిన కార్డే ఉంది, అంటే మాకు ఓల్డ్ రేషన్ కార్డు అనేది లేదు, పాతది గతంలో ఉన్నది, మేము కొత్తగా చేయించుకున్నాం, ఈ కార్డే ఉంది, మాకు ఈ కార్డు ద్వారా ఈకేవైసీ అనే ఆప్షన్ లేదు అనేది అడుగుతున్నారు. ఇంకొంతమంది వచ్చేసి మా దగ్గర పాత కార్డే ఉంది, కొత్త కార్డు అనేది లేదు. ఇంకొంతమంది వచ్చేసి దుబాయ్, I mean కోవేట్లో ఇలా ఇతర దేశాలలో ఉన్నారు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఎలా ఓపెన్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా మన ఈకేవైసీ అనేది పెండింగ్ ఉందా లేదా క్లియర్గా అయితే చెక్ చేసుకుందాం. నా పేరు భద్ర, మీరు చూస్తున్నారు Bhadra Tech Telugu YouTube channel. ఇంకా మన వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ ఒక్కటి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇన్ కేస్ ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ముందుగా చూసుకున్నట్టయితే నేను మీకు స్క్రీన్ మీద రెండు స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. ఈ స్క్రీన్ షాట్స్ ప్రకారం మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే పంచాయత్ సెక్రటరీ ఉంటారో వీరికి లాగిన్లో రెండు ఆప్షన్స్ రావడం జరిగింది. ఏంటి? New ration card eKYC or old ration card eKYC. అంటే ప్రస్తుతం ఎవరికైతే జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చిన న్యూ రేషన్ కార్డు అనేది ఉందో వాళ్ళకి ఈకేవైసీ చేసడానికి ఆప్షన్ అయితే వచ్చింది. గతం నుంచి ఎప్పటి నుంచో రేషన్ కార్డు అనేది ఉంది, పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఈకేవైసీ ఆప్షన్ అనేది కామన్గా ఉంది కదా, మీరు చెప్పే పాయింట్ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ మనకి ఎంప్లాయీస్ లాగిన్లో రేషన్ కార్డ్ నెంబర్ కానీ రైస్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తానే ఇక్కడ చూడండి మనకి biometric, iris, facial, OTP, eKYC అంటే ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. 4 ఆప్షన్స్లలో ఇన్ కేస్ ఇప్పుడు మీ కుటుంబంలోని పర్సన్ ఎక్కడైనా అందుబాటులో లేకపోతే కోవిడ్లో కానీ దుబాయ్లో కానీ లేదా వృత్తిరీత్యా ఏదైనా సరే బయట ఉన్నట్లయితే ఇలాంటి పర్సన్కి మనం ఇప్పుడు ఓటీపీ ఆప్షన్ అనేది ఉపయోగించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో దానికి ఆ పర్సనే ఉండాల్సిన అవసరం లేదు. మీ కుటుంబంలో ఎవరైనా సరే సపోజ్ మీ కుటుంబంలో నలుగురు పర్సన్స్ ఉన్నారు, ఒక పర్సన్కి ఈకేవైసీ అనేది కాలేదు, ఈ ఒక్క పర్సన్ వల్ల ఈకేవైసీ కాకపోవడం వల్ల ఫ్యామిలీకి ఇబ్బంది కలగకుండా ఉండదనే ఉద్దేశంతో మనకి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఓటీపీ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఈ ఓటీపీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన పంచాయత్ సెక్రటరీ లేదా వార్డు సంబంధించి పిఎస్ ఎవరైతే అడ్మిన్ ఉంటారో వీరి లాగిన్లో మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఒక పర్సన్ అందుబాటులో లేకపోయినా మీరు వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చును. సో ఇక్కడికి ఈ డౌట్ అనేది క్లియర్. ఇకపోతే మనము సో మళ్ళీ చెప్తున్నా, ఫైనల్గా మన రేషన్ కార్డు అనేది కేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇంకా మన పెండింగ్ ఉంటే 99% చెప్తున్నారు. ఖచ్చితంగా మనకి రేషన్ కార్డ్ అయితే తొలగించే ఆప్షన్ అయితే ఉంది. సో సింపుల్గా 30 సెకండ్స్లో ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా అయితే, మళ్ళీ వీడియో లెంత్ ఉంటుందని మీరు అనుకోవద్దు. ఎందుకంటే మనకు సంబంధించి సో ఏదైనా సరే సంక్షేమ పథకం రావాలంటే ఖచ్చితంగా మనకి ఈకేవైసీ అనేది అయితేనే ఫ్రెండ్స్ వచ్చేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను. సో నేను చెప్పిన విధంగా మీరు కూడా మీ ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతే, అన్న మా ఈకేవైసీ అనేది అయిపోయింది సో అని మీరు కూడా నాకు కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీది పెండింగ్ ఉంటే డైరెక్ట్గా ఇప్పుడు నేను చెప్పిన ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. లింక్ అనేది ఓపెన్ చేస్తాను. ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ డాష్ బోర్డ్స్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఆప్షన్స్ అనేది రేషన్ కార్డుకి సంబంధించి ఆప్షన్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని పైనుంచి మూడో ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే డైరెక్ట్గా మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనది ఏదైతే న్యూ రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకు ఒక క్యాప్చా ఉంటుంది. సో చూడండి, R3NMD. So captcha అనేది ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి, మనకి ఈకేవైసీ స్టేటస్ అనే దగ్గర సక్సెస్ అని అయితే రావడం జరిగింది. ఈ విధంగా సక్సెస్ అని ఉన్న పర్సన్ ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇన్ కేస్ ఎవరిదైనా ఇక్కడ ఈకేవైసీ అని సక్సెస్ కాకుండా పెండింగ్ కనుక ఉంటే డైరెక్ట్గా రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ పర్సన్ అందుబాటులో ఉంటే తంబేసి కంప్లీట్ చేసుకోండి. ఇన్ కేస్ పర్సన్ అందుబాటులో లేకపోతే డైరెక్ట్గా మీరు మీకు సంబంధించి ఎవరైతే పంచాయత్ సెక్రటరీ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పర్సన్ లేకపోయినా ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈ నెల లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 30 అండి. ఇన్ కేస్ ఎవరైనా చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు కొంతమంది ఫ్రెండ్స్కి మన వీడియోని అయితే షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. ఇంకా మీరు కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి. జై హింద్.